హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. Manchurian recipes ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. 1 cup cabbage, 1 cup carrot ఇలా సన్నగా తురిమి పెట్టుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసి మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ ఉంటే కొద్దిగా పిండి వేసి కలుపుకోవచ్చు. ఇవి బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని మంచూరియన్ బాల్స్ని వేసి ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి కళాయి పెట్టేసి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి వెల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక గరం మసాలా, చాట్ మసాలా, ధనియాల పొడి వేసి మిక్స్ చేసుకున్నాక tomato sauce, chilli sauce, soya sauce వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని బాయిల్ అయ్యాక మంచూరియన్ బాల్స్ని వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇవంతా 5 మినిట్స్ ఉడికించుకుంటే మంచూరియా అనేది రెడీ అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేయటమే. మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.